హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy World.
అన్నీ చదువుకొని ఇక బయట పడ్డాము. ఇప్పుడు తిని ఇక కార్ ఫుల్లీ లోడెడ్. మంచిగా నాప్ తీసినాము. ఇప్పుడు మా ఊరికి పోతున్నాము. మా ఊర్లో ఫామ్ పెట్టినాం కదా డ్రాగన్ ఫ్రూట్. అయితే అక్కడ మేము farm house కూడా కట్టినాం, చిన్నది కడుతున్నాం, ఇంకా స్టిల్ ప్రాసెస్లో ఉన్నది. ఇక అక్కడ పోయి ఇప్పుడు ఒక కళ్ళు తాగి <laughs> మంచిగా ఎంజాయ్ చేద్దామని చెప్పి పోతున్నాము. ఇప్పుడు ఒక 16 కిలోమీటర్స్ అవే ఉన్నాము. ఇక రోడ్డు కొంచెం బాగుండదు, ఎత్తేస్తుంది. Let's go. ఇదంతా మా బావి కాడికి పోతుంటే ఇక్కడ చిన్న చిన్న గుట్టలు కొండల్లాగా ఉన్నాయి, బాగుంటది నేచర్. ఇటువైపు కూడా కొండలు గుట్టలు.
ఆమన్గల్ నుంచి ఒక 18 కిలోమీటర్స్ దూరంలోనే ఏమో ఉంటుంది మా ఊరు. అయితే ఇట్లా ఊరికి పోతుంటే కొండలు గుట్టలు ఉంటాయి. కొంచెం డ్రై ల్యాండ్సే. ఈ మధ్యనే ఏదో కెనాల్ కడుతున్నట్టున్నారు. Hopefully it's going to be better. అయితే ఇట్లా దారి పంటి పోతుంటే కొన్ని అన్ని క్యాప్చర్ చేస్తున్నా ఏమేమి ఉన్నాయో. ఇట్లా దారి పొడవునా పోతుంటే చిన్న చిన్న కొండలు గుట్టలు ఉన్నాయి. ఇక ఇవెందుకో ఈ మధ్య కొడుతున్నట్టున్నారు. మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం ఇట్లా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీకు కూడా పొలాలు ఉన్నాయా, ఫామ్ హౌసెస్ పెట్టినరా, తోటలు పెట్టినరా, ఎట్లెట్లున్నాయి? అండ్ మీరు కూడా ఇట్లా బావి దగ్గరికి పోతుంటారా అప్పుడప్పుడు? మీరు కూడా కామెంట్ రూపంగా చెప్పండి. ఇట్లా పచ్చని పొలాలలో పోతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా ఆల్మోస్ట్ వచ్చినట్టు అయితే ఇక మా ఊరికి పోయే ముందు ఇట్లా తాటి చెట్లు కనిపిస్తుంటాయి అన్నట్టు. అదే గుర్తు మా ఊరికి రావడము. మా ఊరి పేరు అజ్లాపురము, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్. తాటి చెట్లు వస్తున్నాయి అంటే ఇక మా బావి దగ్గరికి వచ్చినట్టే almost. I think almost there. ఇగో గుడిసెలు, చిన్న చిన్న ఇండ్లు, చిన్న చిన్న గుడిసెలు, అవన్నీ ఎంత మంచిగా అనిపిస్తాయి కదా. ఇగో ఇంకెక్కువ అయిపోతుంది తాటి చెట్లు అంటే we are almost there. ఎందుకో డ్రై ల్యాండ్స్ ఉన్నాయి ఇంకా ఏమి ఇప్పుడు క్రాప్ సీజన్ కాదేమో, అందుకే కొంచెం అన్ని డ్రై డ్రై ల్యాండ్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ వస్తున్నట్టున్నాము. ఇంకా యా ఇక వస్తే అది తోట పెట్టినాం అన్నట్టు, డ్రాగన్ ఫ్రూట్ తోట మొన్న మొన్ననే పెట్టినాము, ఇంకా చిన్నగానే ఉంది. అయితే చిన్నది కడుతున్నాం ఫామ్ హౌస్, పెద్దది కాదు. యా రానే వచ్చింది. Here it comes. Yup, this is the one. ఇది మాది తోట, అదే ఫామ్ హౌస్. అండ్ ఇక ఇక్కడ అమృత ఫార్మ్స్, బావయ్య పేరు అండ్ మా ఆయన పేరు, ఇద్దరు పేరు రాపిచ్చిండ్రు గేట్ మీద. ఇంకా లోపలికి పోయి చూద్దాం పదండి ఎట్లుందో.
Let's go. ఇగో ఇది అంతా ఒక 2 ఎకర్స్ వేసినాము. మొత్తము 14 ఎకర్స్ ల్యాండ్. కానీ ఫస్ట్ ఓన్లీ 2 ఎకర్స్ వేద్దామని చెప్పి 2 ఎకర్స్ వేసినాము. ఇవి ఎట్లా వచ్చిందో చూసి మళ్ళీ.
ఇగో ఇది ఇంకా అయితే ఇంకా చాలా పైకి ఎత్తు ఎదుగుతాయి కాబట్టి ఇవి పిల్లర్స్ వేసి వీటికి పెట్టిండ్రు. ఇగో ఇదంతా మన డ్రాగన్ ఫ్రూట్ ఫామ్. అక్కడ ఇల్లు ఉంది. Let's go, ఇల్లుకి పోదాం పదండి. అగో అది చిన్నగా ఫామ్ హౌస్ లాగా కడుతున్నారు. అంటే చిన్నదే, very small one, one bedroom. అగో ఇంకా ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్ట్ అవుతుంది ఇల్లు, ఫామ్ హౌస్ లాగా ఒక చిన్నది, మరీ పెద్దది కాకుండా వన్ బెడ్రూమ్ లాగా ఎప్పుడైనా వచ్చినప్పుడు ఉండడానికి, ఊర్లో ఇప్పుడు తోట పని చూడడానికి వచ్చినప్పుడు గట్రా ఉండడానికి అన్నట్టు. ఇగో లోపలికి పోదాం. రితు, రోహిణి వీళ్ళందరం కలిసి ఇప్పుడు.
ఇగో ఇది ఒక చిన్న కిచెను. ఇది బయటికి దారి ఇంతే. అండ్ ఇది హాలు అండ్ ఇది బెడ్రూమ్, చిన్న బాత్రూము ఇంకా కంప్లీట్ కాలేదు. ఇక వీళ్ళు బయట ముచ్చట పెట్టుకుంటున్నారు. పైకి పోదాం. పైకి పోయి చూస్తే మనకు తోట కూడా మంచిగా కనబడుతుంది. ఇగో ఇదంతా మనది కాదు, ఇది పక్క వాళ్ళది. అండ్ ఇటు వెళ్ళి ఇటు చూస్తే I think ఇటు ముందుకు మనది కనబడుతుంది. ఇక అదే మన వాటర్ ట్యాంక్ కూడా కట్టి. యా, ఇగో ఇది 2 ఎకర్స్ అన్నట్టు. 2 ఎకర్స్ ల్యాండ్ మట్టుకే వేసిండ్రు ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇగో ఇదంతా మన డ్రాగన్ ఫ్రూట్ తోట. ఇంటి మీదకి వెళ్ళి, మిద్దె మీదకి వెళ్ళి చూపిస్తున్నా. ఇగో వీళ్ళంతా మనకు అన్నము, కూరలు, వంటలు రెడీ చేసి వెయిట్ చేస్తూ ఉన్నారు పొద్దున్న నుంచి. బాగున్నారా? వాటర్ చూడు ఎంత ప్రెషర్ వస్తుందో చక్కగా.
ఇది బోర్ ఉందా ఇలా? కాదు, ట్యాంక్ అది.
ఇంగో పొద్దున్నే చికెన్ వండి పెట్టమని చెప్పిండు రమణ. ఆ చికెన్ అండ్ అన్నం తీసుకొస్తున్నట్టున్నాడు. పాపం ఎప్పుడో వండమని చెప్పిండు, చల్లగా అయిందో ఏమో. ఏం కాలేదా? ఓకే. ఇగో చేతులు కాళ్ళు కడుక్కోనికి నీళ్ళు ఇప్పుడే నింపెట్టిండు. కడుక్కో. ఇగో చికెను, కల్లు, పెద్ద దాంట్లో కల్లు. ఇదేంది, అన్నమా ఇది? అగో అన్నము. ఇదేంది ఇంకా వెజిటేరియన్, మేము వెజిటేరియన్, నేను నా కోడలు వెజిటేరియన్ కూడా చేపించి తీసుకొచ్చిండు. మనము స్టాండ్. ఇగో రమణ కల్లు వంచుతా ఉన్నాడు. మంచి నీర బాగుంటుంది, మన సొంత తాళ్ళతోటే. తీసుకో.
ఆర్గానిక్, 100%.
100% ఆర్గానిక్ నీర. పొద్దున తెచ్చింది కానీ ఇప్పుడు పుల్లగా అయింది. బాగుందా? చీర్స్. చీర్స్ అక్క. చీర్స్.
తాగు. తాగు, ఫస్ట్ చేసు.
చికెన్ అన్న తిను.
సరే, బోండా అనుకోలేదు.
ఏదైనా ఒకటి తినండి.
బుడ్డోనికి బోండా అనుకున్నట్టున్నాడు చికెన్ని. ఇది నాటుకోడి చికెను చేపించి తీసుకొచ్చిండు. అయితే చాలా బాగా కుదిరిందంట. రిత్తుకి, బాబాయ్కి, రమణకి, అక్కకి చాలా నచ్చింది. రోహిణి తినదు, నేను కూడా తినను కాబట్టి ఇంకా మాకు తెలియదు వాటి టేస్ట్. కానీ ఇంకా ఎప్పుడైనా పోయినప్పుడల్లా మంచిగా కళ్ళు తీసుకొచ్చి పెడతారు, చికెను, కూరగాయలు. ఇక మేము మాకు డ్రైవింగ్ చేసిన అబ్బాయి కూడా తను కూడా తినరు నాన్ వెజ్. ఇక మేము ముగ్గురం వెజిటేరియన్ కాబట్టి మేము పూజ ఇక ఇట్లా కూర్చొని టేబుల్ ఇవన్నీ కూడా మంచిగా అరేంజ్ చేసిండు తను. అయితే తను ఎవరంటే ఇప్పుడు మా పొలం చేస్తున్నాడు అన్నట్టు. చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నాడు, చిన్నప్పటి నుంచి చేస్తున్నాడు, తను బాగా తెలుసు మనకు. ఇక వచ్చినప్పుడల్లా మంచిగా చేపిస్తాడు. వాళ్ళ అయితే చికెన్ ఈయననే చేసిండో మరి ఎవరు చేసిండ్రో కానీ వాళ్ళ వైఫ్ చేసిండ్రో చాలా బాగుంది. పప్పు కూడా ఎంత బాగుందంటే మేము 10-11 గంటలకు అట్లా వెళ్ళినాం కదా శ్రీశైలం నుంచి, ఈడికి వచ్చే వరకు 3 అయినట్టుంది ఆల్మోస్ట్. బాగా ఇక ఆకలి మీద ఉన్నాము. ఇక మధ్యలో కూడా పెద్ద ఎక్కువ ఏం తినలేదు, ఎందుకంటే ఫుల్గా ఇడ్లీలు, దోశలు కాదు కానీ ఇడ్లీ, వడ, పూరి అవన్నీ తినేసి వచ్చినాం కాబట్టి ఫుల్ ఉండే. ఇక మళ్ళీ మధ్యలో కూడా తినొద్దని చెప్పిన, ఎందుకంటే ఇంత కష్టపడి తనకు మన కోసము వంట చేసి ఎదురు చూస్తూ ఉంటే మళ్ళీ మనం ఫుల్గా ఫుడ్ తినొచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయలేం కదా. ఎంతైనా మన ఇంటి దగ్గర చేసుకున్న ఫుడ్ చాలా బాగుంటుంది కాబట్టి ఇక వద్దని చెప్తే ఇక ఏమి మధ్యలో ఏం తినలేదు అప్పటిదాకా. అయినా లేట్ బ్రేక్ఫాస్ట్ చేసినాం, ఫుల్గా చేసినాం కాబట్టి. అయితే ఫుల్ ఏం చేసినాం, కారు నేనైతే పండుకుంటూనే ఉన్నా, నాకు జెట్లాగా ఉండనే ఉంటుంది. ఒంటి గంట నుంచి ఒంటి గంట దాకా పడుతున్నా, మళ్ళీ రాత్రి 1 గంటకు మేల్కొని వస్తుంది. ఏం చేయాలో అర్థమవుతలేదు రాత్రికి, అట్లా అట్లా అవుతుంది నా పరిస్థితి. ఇక నాకు ఎప్పుడు జెట్లాగ్ చాలా ఉంటుంది, ఈడికి వచ్చినా ఉంటుంది, ఈ నుంచి మళ్ళీ అక్కడ పోతే అక్కడ ఒక 3 వీక్స్ ఉంటుంది. విపరీతంగా నాకు నిద్ర ఎక్కువ కాబట్టి జెట్లాగ్ బాగా నిద్ర వస్తుంటుంది. ఇక రోహిణి ఏమో ఇక బుడ్డోనికి తినిపించుకుంటూ కూర్చొని తింటుంది. పాపం ఎక్స్ట్రా చైర్స్ తెమ్మంటూ కూడా తీసుకొని వచ్చేసిండు. ఆ టేబుల్ కూడా తీసుకొని వచ్చేసిండు కాబట్టి సరిపోయింది మంచిది. అంటే లేకపోతే కింద అందరికి కూర్చొని కూడా రాదు కదా. ఇక మనకి ఈ మధ్య కింద కూర్చుని కూడా అలవాటు తప్పింది కాబట్టి కింద కూర్చోలేం కాబట్టి thanks సత్తి, మంచిగా టేబుల్ అరేంజ్ చేసి, చైర్స్ అరేంజ్ చేసి, చికెన్ వండి పెట్టి, కళ్ళు తెచ్చి, కళ్ళు కూడా నేను తాగను కళ్ళు అయితే వీళ్ళు చెప్తూ ఉండే, నేను ఉట్టిగా చీర్స్ చెప్పినంతే తీసుకోలేదు. అయితే నేను ఈ మెడిటేషన్ చేస్తున్న కానుంచి ఈ నేను ముందు ఒక చిన్న కప్పు అట్లా తాగుతుంటే, ఎక్కువ తాగకపోతుంటే కానీ చిన్న కప్పు అట్లా సిప్ చేస్తుంటే ఆ ఒక్క కప్పు ఒక్క సిప్పు 2 సిప్పులకే నాకు విపరీతంగా గంట 2 గంటలు నిద్రపోతుంటే ఆ ఒక్క 2 సిప్పులు కొట్టే. ఇంకా ఇప్పుడు ఇంత 2 సిప్పులు కూడా కొడతలేను అనుకోండి. ఇక నాన్ వెజ్ కూడా మానేసి ఉంటే
ఇక నేను ఈరోజు తాగుతా అనుకున్నట్టున్నాడు రమణ, కానీ ఇంకెందుకో నాకు తాగబుద్ధి కాలేదు. అట్లా ఇంకా అదే మెడిటేషన్ చేస్తున్నాం కాబట్టి ఇట్లాంటివన్నీ తినబుద్ధి కాదు, తాగబుద్ధి కాదు కదా, అట్లా అయిపోయింది. అయితే ఇక వీళ్ళంతా మంచిగా ఎంజాయ్ చేసిండ్రు, చాలా మంచిగా అనిపించింది. ఇట్లా ఫ్యామిలీ వచ్చి ఎంజాయ్ చేసి తింటుంటే బాగుంటుంది కదా. Thanks సతీ, ఎందుకంటే సతీ చాలా కష్టపడి చికెన్ వండిపించి, అయితే రమణ ఏం చెప్పిండంటే మర్చిపోయిండు నేను వెజిటేరియన్ అని చెప్పి, రోహిణి ఒకతే వెజిటేరియన్ అనుకోని ఒక ఆమెనే ఉన్నది వెజిటేరియన్, ఒకరే ఉన్నారు వెజిటేరియన్ కంటే ఒక పెద్ద దానటి తీసుకొచ్చిండులే. కానీ ఇప్పుడు మేము ముగ్గురమైనాం కదా, నేను, రోహిణి అండ్ మనకు డ్రైవింగ్ చేసిన అబ్బాయి, ముగ్గురమైనాం కాబట్టి కొంచెం సరిపోయింది. ఇంకా పెరుగు కూడా కొనుక్కొచ్చిండు. ఇంకా ఇప్పుడు తిన్నాక మా ఇంటికి పోతున్నాము, మా పాత కోటకి. ఎట్లుందో చూద్దాం, ఎందుకంటే చాలా రోజులైంది ఇంటికి పోక. ఇల్లు చూస్తే ఆ పరిస్థితి అంతా కూలిపోయి ఉంటుంది. ఇగో అప్రోచ్ అవుతున్నాము. ఇగో ఇవంతా ఊర్లో ఇండ్లు. ఇది ఏమో స్కూలు, ప్రైమరీ స్కూల్ ఉంది. ఇది స్కూల్ బిల్డింగు. ఇక ఆల్మోస్ట్ ఇక్కడ ఇటు పక్కకు ఒక గుడి ఉంటుంది, ఆ గుడి దాటంగానే మన ఇల్లు వస్తుంది. ఇక అందరం కలిసి కార్లో పోతున్నాం, ఎందుకంటే ఇక రోహిణి అయినా రిత్తు అయినా ఇక మళ్ళీ ఎప్పుడు వస్తారో ఎప్పుడు చూస్తారో చూపిస్తా పదండి నాన్న అంటే వచ్చిండ్రు. అయితే ఇక మళ్ళీ వాళ్ళకి వేరే రాత్రికి కూడా పోయేది ఉంది. ఇక ఒట్టి జస్ట్ క్విక్ లుక్ వేసి వద్దాం రామంటే వచ్చిండ్రు. ఇగో ఆల్మోస్ట్ వస్తుంది మన ఇల్లు. Let's go ఇంకా ఇంకొంచెం పోతే వస్తుంది. యా వస్తుంది. ఇగో ఇదేదో కట్టినట్టున్నారు. ఇగో ఇదే
పెద్ద కోట, అది బాగా ఉండే. ఇక ఇదంతా నిండిపోయింది. అయ్యో అవన్నీ దర్వాజాలు వీకపోయినట్టున్నారు.
నేను యాక్చువల్ నా ప్లాన్ ఇక్కడ కడదాం అనుకున్నా ఇల్లు.
ఇగో ఇది మన ఇల్లు. పదవే లోపలికి పద.
నాన్న, ఆగు, ఆగు, ఆగు.
Careful careful.
ఏం లేదురా, ఇదేం కూలదురా ఇప్పుడే.
కూలదు కూలదు.
అది కాదు, కింద.
జాగ్రత్త నాన్న.
కింద రోహిణి, కింద.
పట్టుకున్నా పట్టుకున్నా. ఇగో ఇది భవంతి ఏదో అంటుండే.
చూస్తే ఇట్లా ఏం చూస్తే అసలు ఇల్లు అంత పెద్ద కనపడుతుంది.
ఇదంతా చాలా పెద్ద ఇల్లు ఉండే. ఇదంతా భవంతి ఉండే. ఇల్లు అన్నీ వరి అవన్నీ వేస్తారు. ఇది ఉండే. ఇక్కడ పెద్ద మల్లె పందిరి ఉండే. ఓ, ఇది మల్లె చెట్టే ఉన్నట్టుంది, స్టిల్ చిన్నది. ఇగో ఇది మల్లె చెట్టే ఉన్నట్టుంది. చాలా పెద్ద పందిరి ఉంటుండే ఇదంతా, దొండ పందిరి ఉంటుండే. ఇగో ఇదంతా భవంతి, ఇదంతా భవంతి. ఇగో ఈడంతా మధ్య రూమ్ ఉంటుండే. అండ్ ఈడ కిచెన్ ఉంటుండే, పెద్ద కిచెన్ ఉంటుండే. అండ్ గోబర్ గ్యాస్ కూడా ఉంటుండే అన్నట్టు. ఇవన్నీ కూలగొట్టేసేసిండ్రు. అండ్ ఇక్కడ ఇంకొక డైనింగ్ టేబుల్ లాగా అట్లా ఉంటుండే. అండ్ ఈడ ఒక బావి ఉంటుండే. అయ్యో ఎంత పాడైపోయింది. ఇగో ఇది బావి, బావి స్టిల్ పాడబడట్టు అయింది కదా. ఇదో. ఓ మొత్తం పోయింది బావి. అండ్ ఇక్కడ గచ్చులాగా వాటర్ ఉంటుండే. ఇక్కడ బాత్రూమ్స్ ఉంటుండే. అక్కడ ఇంకొక బాత్రూమ్స్ ఉంటుండే.
ఇగో కరేపాకు చెట్లు అక్క తీసుకుపోతుంది. రెండు మూడు తీసుకుపోవే, మంచిగా ఉన్నాయి. ఇగో చాలా ఉన్నాయి, తీసుకుపోండి. జామ చెట్టు ఉంది, ఇంకా రెండు మూడు తీసుకో. మల్లె చెట్టు కూడా ఉంది, తీసుకోండి. జామ చెట్టు కూడా ఉంది, తులసి ఉంది, మనీ ప్లాంట్ ఉంది. ఒక్కసారి పైకి పోద్దాం, ఎట్లుందో, ఏ అవస్థలు ఉందో. మేము పైన బంగ్లా మీద వండుకుంటుంటే ఎండాకాలం. అమ్మో, ఇదంతా పాడైపోయింది కదా. పాత జ్ఞాపకాలు. ఎక్కని ఎక్కని, జస్ట్ ఎక్కొద్దని చెప్తున్నాడు ఈయన. యా, ఇదంతా ఇగో ఇదంతా పైన ఉంది. ఏం బాగానే ఉంది కానీ మళ్ళీ ఎందుకు స్టెప్ స్టెప్ అయితే కష్టమవుతుంది అని చెప్పేసి రెండు వాళ్ళ ఇంటికి పోయిండు. బాగున్నారా? బాగున్నా, మీరు బాగున్నారా? మా పాలోళ్ళు బూత్ బంగ్లా లాగైనాయి మరి. ఇగో జామ పిందెలు మస్తు వేసింది. అండ్ ఎంట్రన్స్లోకి వచ్చినాక ఇటు రైట్ సైడ్ కూడా ఒకటి ఉండదు, మర్చిపోయినదేమో లెఫ్ట్.
ఇట్లా మన ఇల్లు మన కండ్ల ముందరనే కూలిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది కదా. ఇక అంతే, అందుకోసమని ఇక ఫామ్ హౌస్ కడుతున్నాము. బాయికాడ వచ్చినప్పుడల్లా కనీసం ఒక చిన్న రూమ్ ఉంటే ఉండొచ్చు కదా. Yeah, this is for now. Thank you for watching. Signing off, this is Manjula Reddy from Manjulareddy World.